లక్ష రూపాయలు నెట్ చూసే కెపాసిటీ కూడా లేదు నేను ఉన్నటువంటి వాతావరణంలో. అలాంటిది కోటి రూపాయలు నా జీవితంలోకి వచ్చేసినాయి. Thank you so much. ఇప్పటి వరకు నా జీవితంలోకి వచ్చిన మనీకి thank you so much, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. చాలా మంది ఏం ఆలోచిస్తారంటే ఇస్తే తీసుకుందామని ఆలోచిస్తారు. Ration card, gas subsidy, pensions, Rythu Bandhu, ఇంకా రాలే, అది రాలే, ఇది రాలేదు. అర్థమవుతుందా? ఇస్తే తీసుకోవడం గురించి ఆలోచన మానేయండి ఫస్ట్. నేను తీసుకునే వ్యక్తిని కాదు, నేను ఇచ్చే వ్యక్తి అనే ఆలోచన స్టార్ట్ చేయండి. First point. Vestige లో పనిచేస్తున్న ప్రతి ఒక్క పర్సన్ ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో మనం ట్యాక్స్ ఇస్తాం. అట్లా నా ట్యాక్స్ ఇప్పటి వరకు ఐదు లక్షల నలభై లోన్ తీసుకోలేదు, సబ్సిడీ లోన్ ఇప్పటి వరకు నేను తిరగలేదు, నాకు అలవాటు లేదు నాకు ఫస్ట్ అయితే ఒకటి. రెండవది, రేషన్ కార్డు ఉండే ఇచ్చేసిన, తీసేసిన దాన్ని. గ్యాస్ సబ్సిడీ ఉండే క్యాన్సిల్ చేసుకున్నా, నాకు అవసరం లేదు, నేను ఇస్తా, నేనే ఇస్తా, నాకు వద్దు, నేనే గవర్నమెంట్కి ఇస్తా. ఆ కోణంలో మీరు ఆలోచన స్టార్ట్ చేయండి. మీ లైఫ్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఫారెన్ ట్రిప్స్ ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి ఇప్పటి వరకు పన్నెండు ఫారెన్ ట్రిప్స్ వచ్చినాయి. అప్పులలో ఉంటుంది కాబట్టి ఫారెన్ ట్రిప్స్కి వచ్చిన డబ్బంతా కూడా నేను అప్పు తీర్చుకోవడం జరిగింది. రెండు కార్లు వచ్చినాయి, two cars. Thank you so much Grand Vitara, I love you. కారుని టచ్ చేయండి, కారు మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తుంది తెలుసా. మీ గోల్ స్టార్ అయి ఉండాలా, మీరు స్టార్ ని టచ్ చేస్తే స్టార్ ఎక్కడికో మిమ్మల్ని తీసుకెళ్తుంది ఆ car. Next, thank you, thank you so much. ఈ జీవితానికి సొంత ఇల్లు లేదు, ఈ జీవితానికి సొంత ఇల్లు లేదు. మా ఇల్లు ఎట్లుంటుందంటే ఒకటే రూమ్ ఉంటుంది. తమ్ముడు, నేను, అమ్మ, నాన్న, చెల్లి, ఐదుగురం ఒకటే రూమ్లో. అదే బెడ్రూమ్, అదే హాల్, అదే కిచెన్. అలాంటి రూమ్లో పెరిగి తమ్మునికి పెళ్ళైంది, చెల్లికి పెళ్ళైంది, నాకు పెళ్ళైంది. చెల్లి వెళ్ళిపోయింది, తమ్ముడు వేరే దగ్గర ఉంటుండు, నేను వేరే దగ్గర ఉంటుండు. ఆ రూ ఆ రూమ్లో ఇప్పుడు ప్రస్తుతం మా అమ్మ నాన్న ఉంటారు. అంటే ఇల్లు లేని వ్యక్తి నేను. అలాంటిది thank you so much. మన నలభై లక్షలు ఎంతవరకు మనకు డబ్బు సంపాదించుకునే అవకాశం ఉంది? ఏ ఎంతవరకు లిమిట్ ఉంది? ఎంతవరకు లిమిట్ ఉంది? అన్లిమిటెడా? లిమిట్ లేదా? నిజమా? వావ్, అంటే ఆకాశమే హద్దు కదా, చూసుకొని ఓడే.